19/10/25 శుభ ఆదివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ 10% అబద్ధం చెప్పండి, 90% నిజాలు మాట్లాడండి అని కోరుకుంటూ, ఎవరు కానీ బెట్టింగ్ యాప్ల ద్వారా బెట్టింగ్లు ప్లే చేస్తుంటే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. అదేవిధంగా మేము సిసిటి తరఫున, అంటే చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేము బ్లడ్ డొనేషన్కి మేము రెఫర్ చేస్తాము. నో ప్రైస్, ఓన్లీ సర్వీస్ మాత్రమే. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. Start now. కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు రామంజీ.
2 కేజీలు 30.
కేజీ 15, 2 కేజీలు 30 మంచి టమాటాలు. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చిక్కుడుకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బీనీస్ కేజీ 40, అర్ధ కేజీ 20. బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. ముల్లంగి కేజీ 40, అర్ధ కేజీ 20. వంకాయలు అల్లు కేజీ 30, అర్ధ కేజీ 15 వంకాయలు.
వంకాయలు 30.
కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఎర్రగడ్డలు కేజీ 20, నూటికి 5 కేజీలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేజీలు. చౌలకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బెండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20.
కారం మిరపకాయలు.
19/10/25. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరం. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all. నీకు పనికి వస్తాయి ఇప్పుడు.